నెక్స్ట్ తో ఐటీ జాబ్ పక్క ఫైవ్ లాక్స్ ఛాలెంజ్ ప్రోగ్రామ్ లో చేరండి కేవలం వంద రోజుల్లో జాబ్ తెచ్చుకోండి టైం టు టైం ఇంటికి వస్తున్నాడా టైం కి పెడుతున్నాడా అదేనే టైం కి అన్ని ఇస్తున్నాడా అని కనీసం టైం కి బిట్ మీద ఐనా ఏహే ఆపు టైం ఓ టైం ఓ ఏంటి టైం ప్రతిదానికి టైం తన లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్న పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్లి చూపుల్లో టైమ్ ఇస్ ప్రెషస్ అన్నాడని పెళ్లి చేసుకున్నా కాపకపోతే నీకు పగలు కొడతా అబ్బా ఇంకా అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిమిషస్ ఏ అది అయిపోయింది అంటే రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా జస్ట్ 5 నిమిషస్ 5 నిమిషస్ ఆ నో వే టైం అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైం ఇస్ ప్రెషియస్ టైం ఇస్ వాల్యూబుల్ ఇక్కడ కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం ఏం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెదవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో ఫుల్ ఫ్లెజ్డ్ గా చేద్దాం అన్నమాట మీతో కాదు Ada kata. Um, ha, okay, go up.

గుళ్ళు కూడా ఉన్నాయా అని అడిగాను జీబల్ బాగా ఎక్కువైంది ఎక్స్క్యూజ్ మీ మ్యామ్ యు హావ్ రిజర్వేషన్ బట్ ద చెక్ ఇన్ టైం ఇస్ 2 పిఎం టైం టైం గురించి మాట్లాడొద్దని చెప్పు ఏ ఏ వాగవే అంటే ఏంటి ఇప్పుడు 2 గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మ్యామ్ నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటలు ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మ్యామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్క్ టు మళ్ళీ అదే కుస కుస ఇదే మా హైదరాబాద్ అనుకో నిను పోలికి పోగల పెట్టి చాక్లెట్ తిన గోగబడి బ్రతికి పోయావరా పట్టే బాసాలి ఈ అబ్బ కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చి నోడ పట్లి మ్యామ్ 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 ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెన్ వాట్ హ్యాపెన్ కుల్ చెక్ ఇన్ 12 ఓ క్లాక్ అంట

ఎంత టైం అయింది వెళ్ళి ఐ హేట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్లో డ్రాప్ చేసిన చెప్తాను ఈ పని ఎవరిని హాయ్ ఐ అండ్ జాక్ హీరో ఆఫ్ టైటానిక్

రోజ్ రే రోజ్ ఏంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా ఓ రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడకబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బడికి పద నడు బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్ట పట్ట రెడీ అవ్వండి బయటికి వెళ్ళాలి ఫోన్ చేస్తాం ఏంటో కనుక్కో బెస్ట్ ఫ్రెండ్స్ నలుగురు వస్తారని చెప్పాను కదా అదిగోనండి వాళ్ళు వచ్చేసారు ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి నేను వచ్చేస్తాను ఓకే చూసావద్ది దీని ముందు చేశాను ఎవడో లబ్డే గడి దొరికాడు పెళ్లి చేసుకుంటుంది ఇంత ఇంత డ్రైగా ఉంది ఒక్క బీర్ తో కూడా తడిచినట్టు లేదు చాలా ఎక్స్పెక్ట్ చేసాం అట్లీస్ట్ డీజే అయినా ఉందా అదిగో అసలు గోవాలో అంటే ఎలా ఉండాలి ఎలా అస్సలు ఉండకూడదు అసలు ఇది అరేంజ్ చేసిన నేనే మేఘనాకు కాబోయే మామగారు నేనే గోవా ఈజ్ మై హోమ్ టౌన్ అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది గోవా కాబట్టి వచ్చాం అదే తిరుపతి శ్రీశైలం అనుకో అటుపక్క పక్క చూసే వాళ్ళం కూడా కాదు మేఘనా అంటే ఎవరు అనుకుంటున్నారు మా ఇంటి మహాలక్ష్మి మా బాలిటి ధనలక్ష్మి మా వంశానికి వరలక్ష్మి మా వాటికి భాగ్యలక్ష్మి మా అందరికి వాని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు ఏంటిది ఒక మందు లేదు ముచ్చట లేదు మ్యూజిక్ లేదు చూడు ఇది ఎంటర్టైన్మెంట్ వాడేమో పాయిస్తున్నాడు అంటున్నానే హైదరాబాద్ లో గల్లీ బార్ అయినా కూడా మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఈ గోవా వచ్చి తబలా కొట్టించుకోవడం ఏంటి ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ అయ్యేలా ఉంది ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదామా గోవా అంటే ఏంటి డే అయితే బీచ్లో నైట్ అయితే పబ్ টেনে কেটে আপনার মোহন চুড়ালি লি নিমো লাগার ব্যাগ హలో కరెక్ కేస్ ఎంజాయ్ చేయి నో టైం నో లై కాదు నువ్వు మొన్నటి దాకా పప్పురా నవ్వ హీరోజా తెగ రేచి వద్దునావ్ నువ్వు లాస్ట్ పైగ్ లో ఏదో కలిపిచ్చేసి అందుకే అంతా బయటికొచ్చేసింది మోర్ మోనం బుజ్జ కన్నా మనల్ని ఇంకా పబ్ లోకి రానివ్వరు మనం ఇంటికెళ్ళి పోజ్నా పదే అరే నాకు ఇంట్లో ఉన్న ముగుడు కాదు కావాల్సింది మరి అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారమే అవసరం లేని అసాధ్యుడు శతద్రవ వంశపు వీరుడు కావాలి దేనికే గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు ఒకటి కావాలని అడుగుతున్నాను నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన స్వతంత్ర వంశ యోధులని ఆజాన బావులని ఇక్కడ స్లిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా ఆమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు

బాబూ యు డూయింగ్ హే కొత్త ట్యూన్స్ ఉన్నాయా అన్ని పాట ట్యూన్స్ే కానీ కొత్తగా ఉంటాయి కావాలా అరే వద్దురా మామా లెట్స్ గో బేబీ లెట్స్ పార్టీ వి ఫైండ్ హియర్ ఆల్ కలర్ బేజ్ హౌ మ్యాన్ చెక్ ఇట్ అవుట్ హియర్ ద గలీ హే తమ్చి ఎమల మంజిన్ జీ ఉండలేదా ఐ హావ్ గుడ్ కొరియన్ ట్యూన్స్ డు యు వాంట్ আরে కొరియన్ ట్యూన్ ወదూ బాయా ముందు ఈ బండికి గ్రీస్ పెట్టు కూయి పోయి సౌండ్ వస్తుంది ఉన్నది కాలో కానీ బాహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే చూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త వాళ్ళు ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తా టైన్ టైన్ టైం ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నడుక్ అబ్బో మంచి ఆకలి మీదందే గుంటాయి వీరి సరే మహా ఉన్నారు వీరి నకకే కండదన్న వాడికి కరెంట్ ఉండర్లే స్వైప్ ఓకే వై గాడ్ షారూక్ అలా హ్యాండ్సమ్ గా ఉన్నాడు వీడైతే నాకు ఓకే ఐ హేట్ హిమ్ వై వాడి చేతికి వాచ్ ఉంది అక్షయలా ఉన్నాడు వీడు నాకు ఓకే వీడు నాకు నచ్చలేదు మరి షీమెల్లా ఉన్నాడు నాకు ఓకేనే వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు మోచకూడలేదు ఇదంతా చెప్పు ఓకే బుక్ చేసు ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ఏంటి నా కోసం వెటి చెప్ప ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టును ఇదిగో బొమ్మ ఏంట్రా జబ్బై నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బాయా

To start. Hello, girls. Rarana <laughs> come, ముందు కాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనేం లోపలికి రావచ్చా లేదా